Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో instant sambar podi అండి, పులుసు పొడి అని కూడా అనొచ్చు. sambar podi ఇన్స్టెంట్గా అన్నీ రెడీ చేసేసుకొని జస్ట్ ఊరికే కూరగాయలు నీళ్ళలో ఉడికి చేసుకొని sambar podi వేసుకొని రెడీ చేసుకొని తర్వాత కూడా ఏం అవసరం లేదండి, తర్వాత కూడా దీంట్లోనే కలిపేస్తారు. చాలా బాగుంటుందండి. ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ పొడి. మనం అప్పటికప్పుడు sambar చేసుకోవాలంటే ఇట్లా చేసేసుకోవచ్చు. పొడి వేసేసుకొని కందిపప్పు అన్నీ వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. ఉపయోగం ఇప్పట్లో అందరికీ తొందరగా చేసుకోవాలనే వాళ్ళకి ఇబ్బంది పడకుండా అప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా చేసేసుకోవచ్చండి. మీరు కూడా చేసుకుని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలోనే మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే మన ఛానల్ గ్రోత్ అనేది వస్తుందండి, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ధన్యవాదాలండి. Thank you very much.
Sambar podi అండి, నేను అది ఏంటంటే అప్పటికప్పుడు చేసుకుండేది. ఎందుకంటే ఇప్పుడు కందిపప్పు ఉడకబెట్టి ఇట్లా లేకుండా పౌడర్ చేసేది, తిరామాత అంతా దీంట్లోనే instant sambar podi అండి.
అంటే ఊరికే నీళ్లు కాచుకొని దాంట్లో పౌడర్ వేసుకుంటే
కూరగాయలు ఉడికించుకోవడము, ఈ పొడి నీళ్ళల్లో వేసి కలిపేసి దాంట్లో వేసుకోవడమే sambar.
sambar.
ఈ పొడి చూపిస్తా, sambar చేసేది కూడా చూపిస్తా. దీనికి కావాల్సిన పదార్థాలండి: కందిపప్పు, చింతపండు, కరేపాకు, ఇవి మిరియాలు, మెంతులు, ఆవాలు, ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు, బెల్లం. దీనికి దీనికి కొబ్బరి అవసరం లేదండి, కావాలంటే వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. నేను వేయకుండా చేపిస్తున్నా. కందిపప్పు అండి ఒక గ్లాసు, గ్లాస్ అంటే ఒక వంద గ్రాములు ఉంటాయి ఇవి sambar పొడికి. ఇవి ఇట్లా బాగా కడిగేసుకొని ఇట్లా జల్లిగంటలో వేసుకోవాలండి. ఇవంతా పూర్తిగా నీళ్ళు ఎక్కువ ఏం అవసరం, ఉడికే కడిగి వడగొట్టేసడమే ఇట్లా. ఇవి కొద్దిగా బాగా అట్లా ఆరిపోవాల, మళ్ళీ చూపిస్తాను. స్టవ్ వెలిగించి బారెలు పెట్టానండి. ఈ కందిపప్పు నేను కడిగినాను కదా, చూడండి ఇట్లా పొడి పొడిగా అయిపోయింది. కొంచెం సేపు అట్లే పెట్టేస్తే ఇట్లా పొడిగా అయిపోతుంది. ఇప్పుడు ఇది దీంట్లో పెనంలో వేసుకోవాలి. ఏమన్నా నిదానంగా వేయించుకోవాలండి. ఇది సిమ్లో పెట్టుకొని, ఫస్ట్ హైలో పెట్టుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే వేగుతాయి బాగా. నిదానంగా వేయించుకోవాలి ఇవి. కొద్దిసేపు వేడెక్కినాక చూపిస్తా. సగం బేడలు వేగినాకండి శనగపప్పు వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. ఇది చిన్నదిలేండి అందుకని. ఇప్పుడు ఈ ధనియాలండి, ఈ ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను. ఇవన్నీ నేను చెప్పేది ఇందాక వంద గ్రాములకండి.
వంద గ్రాములు కందిపప్పు వంద గ్రాములు.
కందిపప్పు వంద గ్రాములు, రెండు స్పూన్లు శనగపప్పు, మెంతులు ఒక స్పూను, ధనియాలు ఒక రెండు స్పూన్లు. అవి మళ్ళీ అయినా చెప్తానే, ఇవి మనము పొడి చేసేటప్పుడు అప్పుడు చెప్తే వాళ్ళకు బాగా కరెక్ట్గా తెలుస్తుంది. ఇవన్నీ బాగా వేగాలండి. ఇప్పుడు మిరియాలు ఒక స్పూను. ఇవి కొద్దిగా వేగాలండి. మళ్ళీ కొంచెం ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. ఒట్టిమిరపకాయలండి ఒక పది. కారం ఎక్కువ తినేలాగుంటే మీరు కొంచెము ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి దీనికి సరిపోతాయండి, ఎందుకంటే మిరియాలు వేసినాం కదా ఒక స్పూను, అందుకోసము. ఇప్పుడు ఇది చింతపండు అండి, నిమ్మకాయ ఎంత సైజు, పెద్ద నిమ్మకాయ ఎంత సైజు అండి, గుప్పెడు అనుకోండి. మీరు కొంచెం పులుపు ఎక్కువ తినేలాగుంటే మనము మళ్ళా సాంబార్లో కూడా కొంచెము నానబెట్టుకొని వేసుకోవచ్చండి, మనకు సరిపోలేదు అనుకుంటే కనుక. అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, అందుకోసం చెప్తున్నా. ఇది కొంచెం సేపు వేగుతాండి. ఎండుమిరపకాయలు వేసినాం కదా అందుకు. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకోవాలండి. బాగా చల్లారాలి. మళ్ళీ ఇదే బాణలు పెట్టేసి కరివేపాకు, ఇది కొంచెం బాగా వేగాలి. అంటే పచ్చి పచ్చి లేకుండా ఎండుగా అయిపోవాలి ఇదంతా, అంటే డ్రై అయిపోవాలి. అంటే అర్థం కాదు కదా కొంతమందికి, అది
వేయించుకోవాలి బాగా, పచ్చి పచ్చిదనం పోయేంత వరకు.
బాగా వేయించాలి, పచ్చిగా లేకుండా
ఉమ్. ఇంకేమి?
ఉండు. ఇప్పుడు తిరమాతకండి ఇవన్నీ.
ఉమ్.
ఆవాలు
ఉమ్.
ఆవాలు ఒక స్పూను, మెంతులు అర స్పూన్ అండి.
ఉమ్.
ఇట్లా వేగాల,
ఆయిల్ ఏంలే.
ఏం అవసరం లే. జీలకర్ర ఒక అర స్పూను.
ఉమ్.
ఇది స్టవ్ ఆఫ్ చేస్తున్నా, ఈ వేడికే అవి వేగిపోతాయండి.
ఉమ్.
ఇవి చల్లగా అయిపోయినాక ఇవి కూడా చల్లగా అయిపోతాయి కదా, అప్పుడు మిక్సీకి వేసుకుందాము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దీంట్లోనే నేను ఇవి చూపిస్తానండి. పసుపు ఒక స్పూను,
ఉమ్.
ఉప్పు రాళ్ళు ఉప్పు వేస్తాను, దీనికి తగినంత రాళ్ళు ఉప్పు అండి.
ఉమ్.
కావాలంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు మనము.
ఉమ్.
ఇంగువ ఒక అర స్పూను. ఇవన్నీ ఇంకా చల్లారాలి. ఇవి కూడా చల్లారాలి.
ఉమ్.
ఉప్పు కదా. ఇవి చల్లగా అయిపోయినాయండి, మిక్సీకి వేస్తా. బెల్లం కూడా అండి కొంచెము, అంటే తక్కువ తింటే తక్కువ వేసుకోండి, మేము కొంచెం బాగానే తింటామండి బెల్లం, పులుసుల్లో బాగా వేస్తాము. అంటే రుచికి తగ్గానే, అది ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు. వేసుకోండి. మిరిగిందండి, ఇదిగోండి పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించుకున్న కరివేపాకు ఇవి తిరగమాతకండి,
ఉమ్.
ఇట్లా అన్నీ కలిపేసేసుకోవాలి. ఇంకా sambar చేసి చూపిస్తానండి.
ఉమ్.
ఇది ఒక డబ్బాకి వేసి పెట్టుకుంటే మనము ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇంకా కొబ్బరి కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. sambar చేయడానికండి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టిన, కొంచెం వేడైతే ఇదండి పొడి రెడీ అయిపోయింది sambar podi. ఇప్పుడు ఇది ఎట్లా చేయాల్సింది నేను చూపిస్తా. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఎంత sambar చేసుకోవాలో అంత ఆయిల్ వేసుకోండి, అంతే. ఆయిల్ కాయిందండి. రెండు ఒట్టిమిర్చి వేస్తున్నా. ఇప్పుడు ఎర్రగడ్డ, మీకు ఎర్రగడ్డ ఇష్టం లేకుండా ఉంటే వేసుకోవద్దండి. ఉల్లగడ్డ మీరు కావాలంటే బీన్స్, క్యారెట్ ఇవన్నీ వేసుకోవచ్చండి. ఇవి కొద్దిసేపు మగ్గాల. ఇదండి మనము చేసుకున్న పొడి ఉంది కదా, మనకి ఎంత కావాలో అంత నీళ్ళు పోసుకొని ఇట్లా నీళ్ళు పోసుకొని కలిపి పెట్టుకోవాలి. మనకెంత sambar కావాలంటే అంత అర్జెంటుగా అయిపోయేది ఇది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొద్దిసేపు అట్లా కొంచెం మగ్గితే తొందరగా అయిపోతుంది. మీరు ఇట్లా ఇట్లా కాకుండా డైరెక్ట్గా కుక్కర్లో వేసుకోవాలంటే కుక్కర్ ఇట్లా కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోనే ఫ్రై చేసేసుకొని ఆ నీళ్లు పోసి మూత పెట్టేస్తే ఒక రెండు విజిల్లకు అయిపోతుందండి. ఇప్పుడు ఒక టమాటా వేసుకోవాలండి. మీ ఇష్టం, అది వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇదిగోండి కలిపి పెట్టుకున్న ఇవి వేసుకోవాలి. ఇది బాగా మరిగిపోయేటప్పుడు మరుగుతుంది కదా, అప్పుడు ఈ టమాటాలు ఉడికిపోతాయి మనకు. ఇంకా నాకు ఉప్పు సరిపోలేదండి, దాంట్లో వేసుకున్నాను ఆల్రెడీ, సరిపోలేదు, అందుకని కొద్దిగా వేసుకుంటున్నాను. మళ్ళీ చూసి వేసుకుంటా. ఇంకేం అవసరం లేదండి. ఇంకా మరుగుతే కొత్తిమీర వేసి దించేయడమే. ఇది sambar. కొంచెం చిక్కగా ఉందంటే నీళ్ళు పోసుకోవచ్చు. ఇది మరిగిన తర్వాత చిక్కగుండేది పలచగుండేది తెలిసిపోతుంది. అప్పుడు పలచగుంటే కొంచెం పొడి వేసుకోవచ్చు, లేదు చిక్కగా ఉందంటే అట్లయినా తినేయచ్చు. ఎవరికి అట్లా ఇష్టం ఉంటుంది కదా, ఒకరికి చిక్కగా ఉండాలా ఒకరికి పలచగా ఉండాలా, అందుకని చెప్తున్నా. ఇది మరిగేటప్పుడు చూపిస్తాలేండి.
అయిపోయిందండి, ఉల్లగడ్డ కూడా ఉడికిపోయింది. ఇదిగోండి నాకు ఇట్లా చిక్కగా అయింది. కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. కందిపప్పు కదా, శనగపప్పు వేసినాము. లాస్ట్న కొత్తిమీర పలచగా కావాలంటే వేసుకోవచ్చు అండి. రెడీ అయిపోయిందండి instant sambar podi. Sambar చేసి రెండు చూపించిన, ఆఫ్ చేస్తున్నా, వేసేస్తా. అప్పటికప్పుడు చేసుకుండే sambar podi అండి ఇది. ఊరికే నీళ్ళలో కలుపుకో అంతా చేసుకున్నాక నీళ్ళలో కలుపుకొని వేసుకుండేదే instant sambar podi. ఇది sambar అండి. మీరు చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.